Bkayskillacademy ద్వారా తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ స్కిల్స్ అభివృద్ధి చేయడానికి గౌరవనీయులు bk reddy గారు పెద్ద ప్రయత్నం మొదలుపెట్టారు. వారి ప్రయత్నాన్ని హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాను. వారు అసెంబ్లీ నియోజకవర్గ స్థాయిలో ఒక్కొక్క ట్రైనర్ను నియమించి వారికి ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఎలా స్పోకెన్ ఇంగ్లీష్ డెవలప్ చేయాలనే ట్రైనింగ్ ఇచ్చి ఆ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉన్న అన్ని ప్రభుత్వ స్కూళ్ళలో ఇంగ్లీష్ లాంగ్వేజ్ని, స్పోకెన్ లాంగ్వేజ్ని, స్కిల్స్ని డెవలప్ చేయడానికి ప్రయత్నం చేసేందుకు వారు కృషి చేస్తున్నారు. ప్రారంభ సమావేశానికి ఈరోజు నేను వచ్చాను కాబట్టి ఆ కృషిలో వారు విజయం సాధించాలని, అన్ని గవర్నమెంట్ స్కూళ్ళలో ఇంగ్లీష్ మాట్లాడే రకంగా పిల్లలు తయారు కావాలని, every government school should be create English medium atmosphere తయారు కావాలని చెప్పి ఆకాంక్షిస్తున్నా. అదే పద్ధతిలో వారు పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక జోనల్ డైరెక్టర్ను పెట్టి ఆ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్న 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీని సూపర్వైజ్ చేస్తూ ఈ స్కిల్స్ని పెంపొందించడానికి ఉపయోగిస్తామని చెప్పారు. ఆ పద్ధతిలో ముందుకెళ్లాలని, వెళ్తారని ఈ బీకే స్కిల్ అకాడమీకి నా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నా. ప్రభుత్వ స్కూళ్ళను నిలబెట్టుకోవడంలో ఇది చాలా దోహదపడుతుంది, ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తూ వారికి, వారి టీంలోని సభ్యులందరికీ పేరు పేరున అభినందన తెలియజేస్తూ గొప్ప మార్పును తీసుకురావాలని కోరుతున్నా. తప్పనిసరిగా ఒక పని అంటూ ప్రారంభించిన తర్వాత అది సత్ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడే నేను విన్నాను, గతంలో bk reddy గారు చెప్పారు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మజీద్పురలో గత సంవత్సరం మార్చిలో bk reddy గారే వెళ్ళి ఇంగ్లీష్ స్పోకెన్ ఇంగ్లీష్ను ఎట్లా డెవలప్ చేసుకోవచ్చు అనేది క్లాస్ ఇచ్చి వచ్చిన తర్వాత అక్కడ ఎట్లా ఇంగ్లీషులో పిల్లలు మాట్లాడుతున్నారు, ఆ పాఠశాల పరిసరాలు కూడా ఎట్లా ఇంగ్లీష్ మీడియం అట్మాస్ఫియర్ క్రియేట్ అయిందనేది హెడ్ మాస్టర్ గారు వచ్చి ఇప్పుడు ఈరోజు వారి అభిప్రాయం చెప్పారు. ఆ పద్ధతిలో తప్పనిసరిగా ప్రైవేట్ ఉన్నా ఏదున్నా కూడా లాంగ్వేజ్ డెవలప్ చేసేందుకు, స్పోకెన్ ఇంగ్లీష్ స్కిల్స్ పెంచడానికి మంచి దోహదపడుతుంది. తద్వారా పాఠశాల యొక్క ఎన్రోల్మెంట్ కూడా పెరుగుద్ది, ప్రజలపై ఫీజుల భారం కూడా, తల్లిదండ్రులు కూడా ఫీజుల భారం నుంచి బయటపడే అవకాశం కూడా ఉంటుంది. సక్సెస్ అవుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. వాస్తవంగా ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో 2021-22 విద్యా సంవత్సరం నుంచి అన్ని స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టారు. పెట్టిన తర్వాత అదే సంవత్సరం ఎలెక్ అని ఒక 5 రోజుల పాటు ఇంగ్లీష్లో ఎట్లా చదువు చెప్పాలని చెప్పి ట్రైనింగ్ ఇచ్చారు. ఆ 5 రోజుల చదువు సరిపోదని, 5 రోజుల ట్రైనింగ్ సరిపోదని చెప్పి ఆనాడు చెప్పాము. అది కంటిన్యూస్గా ఉండే. ప్రభుత్వం కూడా ఇంగ్లీష్ లాంగ్వేజ్ని డెవలప్ చేసి, స్కిల్స్ డెవలప్ చేసి, ప్రభుత్వ స్కూల్లో చదువుతున్న పిల్లలందరూ కూడా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, ఇంగ్లీష్ వస్తున్నది అనే నమ్మకాన్ని తల్లిదండ్రులు కల్పిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రభుత్వం కూడా ఈ చర్య తీసుకోవాలని చెప్పి నేను అనేక సందర్భాల్లో ఎమ్మెల్సీగా కోరాను. కానీ ప్రభుత్వం అందుకు అనుగుణంగా స్పందించలేదు. ఇప్పుడు bee kay skills academy నుంచి స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం చాలా సంతోషం. దీన్ని చూసిన తర్వాత ప్రభుత్వం కూడా ఇటువంటి కార్యక్రమాలు తీసుకుంటే తప్పనిసరిగా సక్సెస్ అవుతుంది, ఉపయోగపడుతుంది. ఎవరైతే ప్రభుత్వ స్కూల్ నిలబడాలి, ప్రభుత్వ స్కూల్లో చదువుతున్న పిల్లలందరికీ ఇంగ్లీష్లో మాట్లాడి ఇంగ్లీష్ రావాలని కోరుకునే యువత కానీ వయోజనులు కానీ ఇందులో చేరి తమ సర్వీస్ని ఇచ్చినట్లయితే సమాజంలోని దిగువ వర్గాల పిల్లలందరికీ కూడా సేవ చేసిన వాళ్ళుగా ఉంటారు. ప్రభుత్వ స్కూల్ నిలబడ్డట్టయితేనే ఈ సమాజం నిలబడుతుంది. అందరూ బాగా ఉండాలి, అందులో నేను ఉండాలనుకునే ఒక గొప్ప ఆశయము, ఆ పద్ధతిలోనే సమాజం ముందుకెళ్తుంది తప్ప తనొక్కడే బాగుపడితే సరిపోతుంది అనేది సమాజానికి ఉపయోగపడదు. అందుకొరకు ఎవరైతే ఈ అకాడమీలో పనిచేయాలనుకుంటుర్రో తప్పనిసరిగా చేరండి, పనిచేయండి, ప్రభుత్వ స్కూల్ నిలబెట్టండి, పిల్లల్ని ఇంగ్లీష్లో మంచి నిపుణులుగా తయారు చేయండి. మీరు కూడా జీవితంలో మంచి ఆనందాన్ని, అనుభూతిని పొందే అవకాశం ఉంటుందని చెప్పి కోరుతున్నాను.